ఓం నమః శివాయ. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష పౌర్ణమి తిథిని గురు పౌర్ణిమ అని పిలుస్తారు. దీన్నే వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ సంవత్సరం 2025 జూలై 10వ తారీఖు గురువారం నాడు ఇది ఏర్పడింది. చాలా శుభదినం. ఈయన్నే పూర్వకాలంలో వ్యాస మహర్షినే కృష్ణ ద్వైపాయనుడు అని పిలుస్తారు. ఈయన వ్యాస మహర్షి, వేద వ్యాస మహర్షి అనే పేరు ఎందుకు వచ్చిందంటే వేదాలను విస్తరింపజేశాడు కాబట్టి ఈయన వేద వ్యాస మహర్షి అని పిలుస్తారు. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఓం వ్యాస మహర్షిని గౌరవించాలి. అదేవిధంగా ముఖ్యంగా గురువును గౌరవించాలి. మన గురువు ముఖ్యంగా తల్లి, తండ్రి, తరువాత మనకి గురువు నేర్పిన, మనకి ఎవరైతే గురువుగా మనం భావిస్తామో వాళ్ళని గౌరవించాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఓం వేద వ్యాసాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే గురుబలం కూడా బాగా పెరుగుతుంది. అదేవిధంగా గురు స్వరూపంగా దక్షిణామూర్తిని, దత్తాత్రేయుల వారు కూడా స్మరించిన, దేవాలయ దర్శనం చేసిన మంచిది. దత్తాత్రేయుల వారిని శ్రీ శ్రీ దత్త శరణం మమ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించిన, జై గురుదత్త శ్రీ గురుదత్త అనే నామాన్ని, అదేవిధంగా మేధా దక్షిణామూర్తి మంత్రం ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తియే మహ్యం మేధం ప్రయచ్చ స్వాహ ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించిన గురుబలం పెరుగుతుంది. ఓం నమః శివాయ.